Delta news మిత్రులకు స్వాగతం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ ఎండి ప్రకాష్ జైన్ వెల్లడించారు. ఇప్పటికే దీని ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసి తల్లడిల్లిపోతుంది. దీని ప్రభావంతో మంగళవారం ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ వెల్లడించింది. కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తీవ్ర వాయుగుండ ప్రభావంతో ఆదివారం నుండి సోమవారం ఉదయం వరకు కురిసిన వర్షాన్ని కనుక ఒక్కసారి పరిశీలిస్తే విశాఖపట్నం, కాకినాడ, అన్నమయ్య జిల్లాలో పది సెంటీమీటర్లకు పైన వర్షపాతం నమోదు కాగా, కోనసీమ జిల్లాలో పంతొమ్మిది సెంటీమీటర్లు, పొట్టి శ్రీరాములు జిల్లాలో ముప్పై ఐదు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది.